నంద్యాల జిల్లా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ మరియు మెడికల్ హాస్పిటల్ నందు సెక్యూరిటీ గార్డ్స్ గా విధులు నిర్వహిస్తున్న వారికి ఎంఓయూలో పొందుపరిచిన విధంగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వేతనం ఇవ్వాలని, టైం అడ్జస్ట్మెంట్ చేయాలని, మహిళా సెక్యూరిటీ గార్డ్స్ పట్ల దురుసుగా వ్యవహరిస్తున్న ఎస్ఓ వైఖరి విడనాడాలని, ఉద్యోగాలు తీసివేస్తామని బెదిరిస్తున్న ఎస్ఓపై చర్యలు తీసుకోవాలని పలు డిమాండ్లతో హాస్పిటల్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకుడు బాల వెంకట్, సెక్యూరిటీ గార్డ్స్ పాల్గొన్నారు.
కానీ సిఐటియు ప్రకారం వేతనం, ఎంఓయు ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల వేతనం. సిఐటియు సెక్యూరిటీ గార్డుల ఐక్యత, సెక్యూరిటీ గార్డుల టైం అడ్జస్ట్మెంట్, టైం అడ్జస్ట్మెంట్ ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, ఎంఓయు ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. జిందాబాద్, జిందాబాద్, సిఐటియు జిందాబాద్, జిందాబాద్. బెదిరింపులకు పాల్పడుతున్న ఎస్ఓ, వేతనం అడిగితే బెదిరింపులకు పాల్పడుతున్న ఎస్ఓ, పెండింగ్ వేతనాలు వెంటనే. ఈరోజు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డులకు వేత ఎంఓయు ప్రకారం వేతనం పెంచమని అడిగితే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఓ కేజీ రెడ్డి గారు మరి మహిళా సెక్యూరిటీ గార్డుల పైన అట్లాగే పురుష సెక్యూరిటీ గార్డుల పైన మరి బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు. మీకు వేతనం పెంచం, మీరు ఉద్యోగాల్లో నుంచి పోండి అనే పద్ధతిలో చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు సెక్యూరిటీ గార్డులకు ఎంఓయులో ఎంఓయులో పొందుపరిచారు. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ఇవ్వమని చెప్పేసి ఎంఓయు ఉంది. మరి ఎంఓయు ప్రకారం వేతనం ఇవ్వమని అడుగుతా ఉంటే ఈరోజు మీరు ఉద్యోగాల నుంచి మానుకొని పోండి అనే పద్ధతిలో చెప్తా ఉన్నారు. ఇది అన్యాయం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఓ గారు దాదాపు టైం అడ్జస్ట్మెంట్ చేయమని అడుగుతా ఉంటే మరి మహిళా కార్మికులు రెండు ఆరు గంటలకు మరి డ్యూటీలో ఎక్కే పరిస్థితి. మరి ఉదయం చీకట్లో ఆరు గంటలకు డ్యూటీ ఎక్కాలంటే పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ఇది టైం అడ్జస్ట్మెంట్ కమ్మని ఇవ్వమని అడుగుతా ఉన్నాం. అట్లాగే మధ్యాహ్నం డ్యూటీ సంబంధించి రెండు గంటల నుంచి పది గంటల వరకు డ్యూటీ చేయాలి. మరి పది గంటలకు డ్యూటీకి చేసిన తర్వాత మహిళా కామ్రేడ్స్ మరి ఈరోజు ఇంటికి పోవాలంటే చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి పరిస్థితి. పొరపాటున వాళ్ళకి ఏమన్నా జరిగితే మరి కేజీ రెడ్డి గారు మరి బాధ్యత వహిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఎంఓయు ప్రకారం టైమింగ్ కోరుతా ఉన్నారు. మేము కూడా ఎంఓయు ఎంఓయు ప్రకారం మరి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, అట్లాగే ఆరు నెలలకు ఒకసారి యూనిఫామ్ ఇవ్వాలి, మరి అట్లాగే మరి క్యాజువల్ లీవులు ఇవ్వాలి. మరి ఇవన్నీ మీకు ఏం లేకుండా ఒక టైం ప్రకారం మరి ఆరు గంటల నుంచి మరి రెండు గంటల వరకు డ్యూటీ చేయమని మరి బెదిరించడం చాలా అన్యాయం. ఇప్పటికైనా కేజే రెడ్డి గారు మరి టైం అడ్జస్ట్మెంట్ చేసి ఎంఓయు ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలి, లేకపోతే సిఐటియు ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఇంకా ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మేము గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం. ఈ కాంట్రాక్ట్ వారు అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. ఈ గురి చేయడం వల్ల మేము ఈ మధ్య కాలంలో మేము నారా లోకేష్ గారిని, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, మా డిఎంఎస్ఆర్ని కలసడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వంలో మార్పు వచ్చి వచ్చి మాకు ఎంఓ కాపీలో జీవోను పొందుపరిచి జీతం పద్దెనిమిది వేల ఆరు వందలు రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాని తర్వాత మాకు ఎంఓ కాపీలో ఇంత జీతం వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉండే ఎస్ఓ గారికి అది అంతుపట్టలేక దాని విషయంలో బాధపడుతూ ఆయన ఆయన ఎస్ఓ గారే ఉండారో లేకుంటే కాంట్రాక్ట్ ఉండారో ఆయన ఆయనకైతే అర్థం కావటం లేదు. మా విషయంలో చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. మేము ఎంఓ ప్రకారం జీతాలు అడుగుతుంటే ఆయన ఏం చేస్తున్నాడంటే మమ్మల్ని చీలగొట్టి మమ్మల్ని దూరపరిచి ఆ జీతం కాంట్రాక్ట్ ద్వారా తక్కువ ఇప్పించాలని ఆయన ఏం చేస్తుంటే ఉదయం ఆరు గంటలకు రావాలి, ఆరు గంటలకు వచ్చి మధ్యాహ్నం రెండు గంటలకు పోవాలి, రెండు గంటల నుంచి రాత్రి పది గంటలకు పోవాలి అని ఈ టైం మాకు చెప్తూ మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నాడు. మేము ఏదన్నా యూనియన్ పెట్టుకుంటే తీసే తీసేస్తామనే ధోరణిలో చెప్తున్నాడు. అలాగే ఆ లేడీ సెక్యూరిటీ గార్డుని అయితే చాలా ఇబ్బందికి గురి చేస్తున్నాడు. కాబట్టి వాళ్ళు రాత్రి పది గంటలకు ఏ విధంగా పోతారు? ఎందుకంటే సమాజంలో స్త్రీలు చాలా గౌరవించాలని మన మన అనేక మంది చాలా మంది చెప్తుంటారు. స్త్రీలు రాత్రిపూట పది గంటలకు వెళ్ళిపోతారా? ఎందుకంటే ప్రతి ఒక్కరికి తల్లి ఉంటది, అక్క ఉంటది, చెల్లి ఉంటది. అందరూ వారి కుటుంబ పోషణకు రకరకాలుగా వస్తుంటారు. కాబట్టి వాళ్ళ పోషణ ఏ విధంగా జరగాలి? రాత్రి పది గంటలకు ఒకసారి లేడీ సెక్యూరిటీ గార్డు పోవాలంటే రకరకాలుగా చూస్తున్న కుక్కలు ఉంటాయి వెనకంబడి, ఆటోలు దొరకవు, ఏం దొరకవు. రాత్రిపూట ఆటోలు పోవాలంటే తాగిన వాళ్ళు ఉంటారు. ఈ ఇవన్నీ ఎస్ఓ గారికి తెలియదా? ఆయన మానవ రూపంలో పుట్టినాడా లేదా అర్థం కావటం లేదు. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏం చేయాలంటే ఈ ఎస్ఓని తొలగించాలి. ఈ ఎస్ఓ ఎప్పుడైతే వచ్చినాడో మాకు అనేక అనేక రకాల కష్టాలు పొందుతున్నాం, ఇబ్బందులు పొందుతున్నాం. మాకు ఒక రూపాయి పెంచించింది లేదు, ఏం చేయలేదు. ఆయన వచ్చిన తర్వాత మమ్మల్ని రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నాడు.
మేము అడిగేది ఒకటే, మేము టైమింగ్ అడ్జస్ట్మెంట్ పాత పద్ధతిలో చేసుకుంటామని చెప్తున్నాం. లేదు అని ఏడుకు పెట్టినారు. సరేలేని ఏడుకు వచ్చినాం. ఏడు నుంచి రెండు వరకు పెట్టి రెండు నుంచి తొమ్మిది వరకు పెడితే కూడా కొంచెం ఇబ్బందులు పడుతున్నా వేరే ఊరు పోయేటోళ్ళు పోతున్నారు ఎటనో. సరేలే అని చెప్పి అనుకున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు జీతాల గురించి అడుగుతున్నాం, కనీస వేతనం ఏమని. దానికి సమ రెస్పాన్స్ చేయకుండా ఆరు గంటలకు పెట్టినారు. చీకట్లో ఐదుకు నాలుగు గంటలకు బయలుదేరాల వేరే ఊరు నుంచి వచ్చేటోళ్ళు. ఏ రకంగా వస్తారు? ఆ టైంలో ఎవరన్నా లేచి ఉంటారా? ఏదన్నా జరిగితే ఈ కేజీరెడ్డి సారు జవాబిస్తాడా? ఆ?
నైట్ పోవాలంటున్నారు, రాత్రి పదికి అంటున్నారు. రాత్రి పదికి పోనీకి ఇప్పుడు సమాజం ఎట్లుంది? ఆడవాళ్లకు భద్రత ఉందా? చిన్నపిల్లలు జరిగేవి చూస్తున్నారు. మరి తాగుడుబోతలు ఉంటారు, కుక్కలు ఉంటాయి, ఆటోలు సరిగా ఉండవు, ఆ టైంలో బస్సులు ఉండవు. బస్సులు ఆల్రెడీ తొమ్మిదికే స్టాపింగ్, పదికి ఎట్లా పోతారు వేరే ఊరికి పోయేటోళ్ళు? కొంచెమన్నా మినిమం కామన్ సెన్స్ లేదా కేజీరెడ్డికి? కనీసం ఆయన మనిషా బరగొడ్డ అనేది కూడా నాకు అర్థం కావడం లేదు. ఈ మాట నేను అనొచ్చో లేదో నాకు తెలియదు, కాకపోతే బాధ అంటున్నాం. నేను లోకల్, నేను మాట్లాడకపోవచ్చు, కానీ నా నా చుట్టూ ఉండే వాళ్ళు లేడీసు, మా కుటుంబమే కదా ఇక్కడ. ఎట్లా చేస్తాడా మంచి కొంచెమన్నా ఆలోచన చేసేది లేదా? ఏదన్నా అడిగితే నువ్వు డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడడం, ఆడవాళ్ళను ఆడవాళ్ళం కదా, మీ ఇంట్లో మీ భార్యను మీ అక్కను అట్లే వేరే వాళ్ళు మాట్లాడితే నువ్వు వింటావా? డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడడం, మీటింగ్ పెట్టడం, మీటింగ్ పెట్టి ఆ మీరు బట్టలు ఇప్పిరండి బయటికి, మీది మేము చూసుకుంటే నేను నేను చూపిస్తా అంటే ఏం చూపిస్తావు నువ్వు మాకు? ఒక ఎస్ఓ మాట్లాడాల్సిన మాత్రమే, ఒక తండ్రి హోదా నీకు ఎస్ఓ అంటే నువ్వు మాట్లాడాల్సిన మాటలేనా అవి? కుక్కలు పిక్కలు వీకుతాయి అంటాడు. కుక్కలు ఉన్నాయి సార్ అని మేము కంప్లైంట్ చేస్తే మీ పిక్కలు వీకినా కానీ దానికి సరిపోవులే అంటాడు. ఇవే మాట్లాడేది ఎస్ఓ. బెడ్డేస్తా పండుకోరు అంటాడు. ఇవే మాట్లాడేది ఎస్ఓ. ఇట్లాంటి సైకో ఎస్ఓను మాకు ఎందుకు బాలా సార్ అంట కట్టినాడు? సార్ ఫరూక్ సార్, ఫిరోజ్ అన్న గారు, దయచేసి ఇట్లాంటి సైకో గారిని తీసేయండి మాకు దయచేసి.